సిరిసిల్ల అబ్బాయి, ఫ్రాన్స్ అమ్మాయి. పిల్ల పేరు ఇమెన్ బెన్ నెజ్మా, పిల్లగాని పేరు చైతన్య. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం తిమ్మాపూర్లుండే గీ చైతన్య ఫ్రాన్స్ దేశంకు పై చదువు కోసం పోయిండట. ఇక చదువైనాక అక్కడనే కొలువు దొరకబట్టి ఈ బెన్ నెజ్మాతోటి ప్రేమల పడ్డాడు. దానికి ఈమె కూడా ఓకే చెప్పింది. అటు పిల్ల తల్లిదండ్రులకు ఇటు పిల్లగాని తల్లిదండ్రులకు చెప్తే అయితే ఓకే అని ఒప్పుకున్నారట. ఇక మొన్న తిమ్మాపూర్లో పిల్లగాని ఇంటికానే మన పద్ధతిలో పిల్లకాళ్లకు మెట్టెలు దొడిగి నెత్తిల జీలకర్ర బెల్లం పెట్టి మెడల పుస్తెలు కట్టి ఇట్లా పెళ్లి చేసుకున్నాడు. ఫ్రాన్స్కెళ్ళొచ్చిన పిల్ల తల్లిదండ్రులు చుట్టాలంతా ఇక్కడి పద్ధతిలో డ్రెస్సులు తొడిగి చీరలు కట్టిండ్రు. ముద్దుగున్నది పో ఇద్దరు జోడి. కులం లేదు, మతం లేదు, ప్రాంతం కూడా లేదు. ప్రేమకు ఏవి అడ్డం రావని చూపెట్టిర్రు ఇండియా ఫ్రాన్స్ జోడి. ఇడికి బానే ఉంది గాని మరి ఇప్పుడు ఇక్కడుంటారా మళ్ళీ అటే పోతారా? ఇక్కడుంటే ఈ పిల్ల అత్తమామతోటి ఎట్లా మాట్లాడుతుంది? పిల్లగాని అక్క చెల్లెళ్ళు తల్లిదండ్రులు ఈ పిల్లతోటి ఏ భాషలో ముచ్చట పెడతారు? 30 రోజుల్లో ఫ్రెంచ్ భాష నేర్చుకోవడం ఎలా అనే బుక్ కొనుక్కొని నేర్చుకుంటే అల్కగా అవుతుందేమో. లేకుంటే వీళ్ళకి చెప్పరాదు, ఆమెకు అడగరాదు, ఆమెకు అర్థం కూడా కాదు, వీళ్లకు అడగరాదన్నట్టు సైగల భాషలో మాట్లాడుకోవాల్సి ఉంటుందా ఎట్లా అని అనుకోబట్టి ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా.